నమస్కారం సురేష్ బాబు గారు.
వసుంధర గారు నమస్కారం అండి.
సురేష్ బాబు గారు, ఇప్పుడు మనం ఫిబ్రవరి మంత్లోకి అడుగు పెట్టేశాం కాబట్టి మనం ప్రతి నెల మనకున్నటువంటి ద్వాదశ రాసుల వారికి ఎవరెవరికి ఏ నెల ఎలా ఉండబోతుందో తెలుసుకుంటున్నాం కదా. సో అలాగే మనం ఈ మంత్ కూడా ఏ రాసుల వారికి ఎలా ఉంటుందో తెలుసుకుంటూనే ఈ ఫిబ్రవరి మంత్లో మనకి ఏమైనా పర్వదినాలు ఉన్నాయా అంటే ముఖ్యమైన పండుగలు మన హిందూ సాంప్రదాయం ప్రకారం మనం చేసుకునేటటువంటి పండుగల గురించి కూడా తెలియజేస్తారా?
సంతోషం అండి వసుంధర గారు. మనం మీరు చెప్పిన విధంగా మనం ఫిబ్రవరి మంత్ రాశి ఫలాలు తెలుసుకోబోతున్నాం. అయితే ఈ ఫిబ్రవరి మంత్ మనకి మాఘమాసానికి ఆల్మోస్ట్ బిగినింగ్ టు రెండు హ్యాండ్ ఇన్ హ్యాండ్ కోయిన్సిడెంట్గా వెళ్ళిపోతూ ఉంటాయండి. బిగినింగ్ నుంచి మనకి మాఘమాసం స్టార్ట్ అయిపోతుంది. మనకి మాఘమాసం అనగానే చాలా బాగా పాపులర్ ఏంటంటే పెళ్ళిళ్ళు. మనకి మూవీ సినిమాలో కూడా పాటలు ఉంటాయి, మాఘమాసం ఎప్పుడు వస్తుంది, పెళ్ళి ఎప్పుడు, ఇలా చాలా పాటలు కూడా ఉంటాయి అన్నమాట. అంటే ఈ మాఘమాసం యొక్క విశిష్టత ఏంటంటేనండి, ఈ మాఘమాసంలో ఫస్ట్ మనకి 4 ముఖ్యమైన పండుగలు వస్తాయి. ఒకటి వసంత పంచమి, నెక్స్ట్ రథసప్తమి, భీష్మ ఏకాదశి, తర్వాత మనకి మహాశివరాత్రి వచ్చేస్తుంది. ఇది ఒక్కటి పండగలు పర్వదినాలు. ఇంకొకటి ఏంటంటేనండి, ఈ మాఘమాసం మనం ఇందాక చెప్పుకున్నట్టు పెళ్ళిళ్ళకి సంబంధించి ఆల్మోస్ట్ మనకి 18 నుంచి 20 రోజుల వరకు ముహూర్తాలు ఉంటాయండి ఈ మాఘమాసంలో. రెండోది నెక్స్ట్ మనకి ఇది మనకి ఉత్తరాయణం స్టార్ట్ అయిపోతుంది. ఉత్తరాయణం స్టార్ట్ అయిపోయిన పుణ్యకాలం స్టార్ట్ అయిపోతుంది అంటారు. అంతకుముందు అంతా దక్షిణాయనము, ఫస్ట్ 15 డేస్ శూన్యమాసం ఉంటుంది. అక్కడ నుంచి మనకి మకర రాశిలోకి ఎంటర్ అయిపోయిన వెంటనే తర్వాత మనకి ఆల్మోస్ట్ మనకి ఫిబ్రవరి 1 నుంచి మనకి మాఘమాసం స్టార్ట్ అయిపోతుంది. ఈ మాఘమాసం యొక్క విశిష్టత ఏంటంటేనండి, ఇందులో ఉత్తరాయణంలో వచ్చే ఫస్ట్ పుణ్యమాసం అని చెప్తారనమాట. ఇందులో మనకి స్థిరంగా ఉండే పనులన్నీ బాగా చేస్తారు. అంటే ఏంటంటే మ్యారేజ్లు చేయటం, తర్వాత మనకి విగ్రహ ప్రతిష్టలు చేయటము, ఉపనయనం చేయటము, ఇలా స్థిరంగా ఈ మాసంలో కనుక ఏ పని చేసినా స్థిరంగా జీవితాంతం ఉంటాయని చెప్పేసి చేస్తారు. అందుకని టెంపుల్ మనకి ఏం చేస్తారంటే ప్రతిష్ట చేస్తారు. ఎందుకంటే ఈ టెంపుల్ కొన్ని జనరేషన్స్ ముందుకు వెళ్ళిపోవాలి.
అవును.
అలానే మ్యారేజెస్ చేస్తారు. ఎందుకు చేస్తారంటే అండి, ఎన్ని ఆటంకాలు వచ్చినా కానీ అవి సంతానం సంతానం ఆ మ్యారేజ్ ఎన్నో ఏళ్ళు అలా గడిచిపోవాలని చెప్పేసి. అలానే ఉపనయనం చేస్తారండి. ఉపనయనం చేయటం అంటే ఏంటంటేనండి, కొత్త జన్మ ఎత్తినట్లు అనమాట. అంటే పుట్టిన జన్మలో ఏమైనా కనుక దోషాలు ఉన్నా కానీ మళ్ళీ రెండో జన్మ జ్ఞానం యొక్క గర్భంలో, గురు యొక్క జ్ఞాన గర్భంలో మళ్ళీ జన్మిస్తారు కాబట్టి ద్విజార అంటారు అనమాట. ఇది కూడా ఏమవుతుందంటే కొత్త నాలెడ్జ్ వచ్చి ఆ నాలెడ్జి, ఆ బ్రహ్మోపదేశం యొక్క ఫలితం అతనికి జీవితాంతం ఉండాలనే ఉద్దేశంతో చేస్తూ ఉంటారు. ఇలాంటి మనకి పవిత్రమైన మాసంలో మనకి ఫిబ్రవరి మంత్ కూడా కలిసి రావటం ఒక మనకి ఇప్పుడు ఆల్మోస్ట్ అలానే వచ్చేస్తుంది అనమాట. ఒక విశిష్టత అనమాట ఈ ఫిబ్రవరి మంత్కు ఉన్న విశిష్టత అది. అయితే మనం జ్యోతిష శాస్త్రం యొక్క ఉద్దేశం ఏంటి, మన మహర్షులు ఈ జ్ఞానాన్ని ఎందుకు ఇచ్చారు, దీని ద్వారా మనకి ఎలాంటి బెనిఫిట్ పొందాలి అన్నదాన్ని కూడా మనం చూసుకున్నాం. ఫస్ట్ వచ్చేటప్పటికి మనిషి జన్మ ఎత్తిన తర్వాత అంటే సోల్ జర్నీ, కర్మ అనమాట, ఆత్మ యొక్క ప్రయాణం అని చెప్తుంటారు. రకరకాల జన్మలుగా మనం జన్మించి మనిషి జన్మగా వస్తారనమాట. మనిషి జన్మగా వచ్చినప్పుడు ఇతను పుట్టిన దగ్గర నుంచి లాస్ట్ ఎగ్జిట్ వరకు ఇతను ఆత్మ సోల్ కర్మ అనుభవిస్తూ ఉంటుందండి. రకరకాల చిన్న వయసు కొన్ని పెళ్ళి, ఆ తర్వాత పిల్లల్ని పెంచుకోవటం, ఆ తర్వాత ఇళ్ళు బంగ్లాలు కట్టుకోవటము, ఆ తర్వాత కొన్ని ఛాలెంజెస్ కూడా ఉంటాయి అన్నమాట. ఈ ఎగ్జిట్ అయిపోతారనమాట, వచ్చేసి నిష్క్రమించిపోతూ ఉంటారనమాట. ఈ జ్యోతిష శాస్త్రం మనకి ఎందుకు ఉపయోగపడుతుంది అంటే ఏ దశలో ఇతని సోల్, ఇతను ఏ విధంగా మనకు అనుభవించబోతూ ఉంటాడు, అతనికి ఎలాంటి ఛాలెంజెస్ రాబోతున్నాయో తెలుసుకోవచ్చు, ముందే తెలుసుకోవచ్చు.
అవన్నీ కూడా ముందే తెలుసుకోవచ్చు.
ఇవి కాకుండా మనకి ఏం చేశారంటే అండి, బ్రహ్మ మనకి ఫ్రీ will, ఆత్మశక్తి, సంకల్ప శక్తి కూడా, ఆత్మబలం కూడా మనుషులకి సపరేట్గా ఇచ్చారండి. వివేక వైరాగ్యాలు కలిగి ఉంటారు. అంటే ఏమవుతుందంటేనండి, మనం మన గురించే కాకుండా సమాజం గురించి కూడా వాడటానికి, తర్వాత ధర్మార్థ కామ పురుషాలు అంటారన్నమాట. ప్రతి మనిషి పుట్టిన తర్వాత ఈ నాలుగే సాధించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారన్నమాట. వాటిలో కొన్నిసార్లు అనుకూలంగా ఉంటుంది, కొన్నిసార్లు ప్రతికూలంగా ఉంటుంది, కొన్నిసార్లు మనం ఎంత సాధించినా కానీ రిజల్ట్ రాదనమాట. అలాంటి వాళ్ళకి ముందుగానే ఈ జ్యోతిష శాస్త్రం ఒక క్లూస్ ఇస్తుంది. ఈ టైంలో నీకు ఇది పాజిటివ్గా ఉంటుంది, ఈ టైంలో ఇది నీకు ఇంకా అనుకూలంగా ఉంటుంది, లేదంటే ఇక్కడ ఛాలెంజెస్ ఉంటుంది తెలుసుకోవాలన్నమాట. ఇది ఈ జ్యోతిష శాస్త్రాన్ని నమ్మి మహర్షులు ఇచ్చిన జ్ఞానంతో వివేక వైరాగ్యం ఆది శంకరాచార్యులు చెప్తూ ఉంటారన్నమాట. మనకి వివేకం ఉండాలి, ఏది ఎప్పుడు ఇలా చేయాలో తెలుసుకోగలగాలి. అలానే వైరాగ్యం అంటే కొన్ని మనకి కానీ ఉంటాయండి, అవి మనల్ని ఉన్న ఎనర్జీని తీసేయటం, మనల్ని ఎదగనివ్వకుండా చేసే వాటిని కూడా మనం వదిలేసుకోవటం నేర్చుకోవాలండి. ఇది వైరాగ్యం అంటారు. ఇలా వివేక వైరాగ్యాలతోటి జ్యోతిష జ్ఞానాన్ని వాడి మనుషులు అనేవాళ్ళు సుఖంగా శుభాయమానంగా ఉండొచ్చు. అదేవిధంగా మనిషి తన అజ్ఞానంతో కష్టాలు పడుతూ కూడా ఉండవచ్చు అనమాట. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే దీన్ని తెలుసుకొని శోభాయమానంగా, దివ్యంగా, ఆనందభరితంగా జీవితం ఉండాలనే ఉద్దేశంతో మహర్షులు ఇచ్చారండి.
సురేష్ బాబు గారు, మరి మనం ఈరోజు సింహరాశి గురించి అయితే తెలుసుకుందామండి. సింహరాశి వారికి ఈ ఫిబ్రవరి మంత్లో ఎలా ఉండబోతుంది అన్న విషయాలను తెలియజేస్తారు.
సో మనం సింహరాశి కనుక చూసుకుంటే మఖ 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర ఫస్ట్ పాదం, ఈ మొత్తం మనకి సింహరాశి కింద వస్తారని తెలుసుకోవాలండి. అంతేకాకుండా పేరు బలం కనుక మనం చూసుకుంటే మా, మీ, ము, మే, మో, టా, టీ, టు, టే ఈ అక్షరాలు మోరాలస్ ఇదే సౌండ్తో ఉన్నంతా కూడా మనకి సింహరాశి వస్తారని మనం గమనించుకోవాలండి. అయితే మనకి గ్రహస్థితి కనుక చూసుకుంటే మనకి కుంభరాశిలో మనకి వచ్చేటప్పటికి ఫిబ్రవరి 11, 12 తారీఖుల్లో సూర్యుడు, బుధుడు ఎంటర్ అవుతూ ఉన్నారండి. శుక్రుడు వచ్చేటప్పటికి మీనరాశిలో May 31 వరకు, అంటే ఆల్మోస్ట్ మనకి 4 months వాళ్ళు అక్కడే ఉంటారండి. అదే కుజుడు వచ్చేటప్పటికి మిథున రాశిలోకి జనవరి 21 నుంచి ఏప్రిల్ 3 వరకు ఉంటారండి. ఆల్మోస్ట్ ఇలా ఒక 76-70 డేస్ వాళ్ళు అదే రాశిలో ఉంటారనమాట. ఈ యొక్క 4 గ్రహాల యొక్క ఇంపాక్ట్ కనుక మనం చూసుకునే స్థితిని బట్టి సింహరాశి వారికి ఎలా ఉందో మనం చూద్దాం. మనకి ఏం చెప్తారంటేనండి, సూర్యుడు మారిన తర్వాత మారకముందు అని చెప్తూ ఉంటారండి. ఇక్కడ కనుక మనం చూసుకుంటే సూర్యుడు మారకముందు అంటే 12 తారీఖు ముందు ఎలా ఉంటుందంటే శత్రునాంశంతః భూలాభం విజయం సంపద అని చెప్తారు. అంటే ఒక రకంగా చాలా బాగుంది సింహరాశి వాళ్ళకి. ఏ విధంగా బాగుంది? శత్రువులతో కలిసి కూర్చొని మాట్లాడితే పై చేయి అవుతుంది, భూలాభం ఉంటుంది, ఏ పని చేసినా విజయవంతంగా ఉంటుంది, సంపదలు కూడా చాలా చక్కగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే సూర్యుడు మారిన తర్వాత వీళ్ళకి ఎలా ఉంటుందంటే 7th హౌస్లో సూర్యుడు ఉండటం వల్ల వీళ్ళకి యాత్రలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. యాత్ర, భూలాభం, విరోధం, సంపదం అని చెప్తారు. అంటే ధనం విషయంలో చాలా బాగుంటుంది. వీళ్ళకి బుధుడు వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి ఎవరైనా శత్రువులు కనుక ఉంటే ఈ టైంలో ఆ శత్రువు బాధ పోయేసి చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. అంతేకాకుండా రియల్ ఎస్టేట్ వాళ్ళకి కానివ్వండి, భూమి రిలేటెడ్ ఎవరికైనా చేస్తున్నా కానీ లావాదేవీలు చేస్తున్నా వాళ్ళకి బాగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. 7th హౌస్లో ఉండటం వల్ల తీర్థయాత్రలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వైఫ్కి కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది మనకి ఏమని చెప్తారంటే లఘు గోచారం, సూక్ష్మ గోచారం అనే చెప్పే కాన్సెప్ట్ ద్వారా అనమాట. అయితే మనకి ఈచ్ గ్రహం ఇండివిజువల్గా కానీ మనం చూసుకుంటే ఎలా ఉంటుందంటే 7th హౌస్లో సూర్యుడు ఉన్నారండి. ఎప్పుడైతే 7th హౌస్లో సూర్యుడు ఉంటే మనకేం చెప్తారంటే సామంత జనద్వేష ధారాపీడ సుతామయం ఉత్సాహభంగకారిణి గోచారే సప్తమే రవో అని చెప్తారు అనమాట. గోచారంలో సప్తములో కనుక రవి ఉంటే ఉత్సాహ భంగకారిణి, ఇలా ఉత్సాహంగా ఏదైనా కనుక పని చేయాలని తలపెడితే వాళ్ళ ఉత్సాహాన్ని నీరుగార్చే విధంగా చుట్టూ పరిస్థితులు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పర్టికులర్గా ఇది కూడాను బాస్ రిలేటెడ్, ప్రొఫెషన్ రిలేటెడ్, రాజకీయ నాయకులకి, పొలిటీషియన్లకి, సూర్యుడు వాళ్ళంతా అలానే వాళ్ళకి కావాల్సిన కీర్తి ప్రతిష్టలు, ఏదన్నా అవార్డ్స్, రివార్డ్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్న ఇట్లాంటి వాటిలో జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా సామంత జన విద్వేష, వీళ్ళ కింద పనిచేస్తున్న వాళ్ళు ఉంటారు కదండి, పరిచారకులు కానివ్వండి, లేదంటే ఎంప్లాయీస్, లేదంటే వీళ్ళ బాస్ అనుకోండి, వీళ్ళ కింద ఉన్న సబార్డినేట్స్ కూడాను వీళ్ళకి ఏమవుతుందంటే అండి ద్వేషం పెంచుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే తనకి ఎవరైతే సపోర్ట్ ఇస్తున్నారో వాళ్ళని ఇతనే ద్వేషించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ధారాపీడ సుతామయం అని చెప్తారంట. అంటే భార్యకి తర్వాత పిల్లలకి కూడాను కొంచెం అనారోగ్యం వచ్చేసి ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది మనకి మహర్షులు సంస్కృతంలో చెప్తారండి. అయితే వీళ్ళు ఫస్ట్ హౌస్లో కూడా దృష్టి ఉండటం వల్ల ఏమవుతుంది, కొంచెం టైర్డ్నెస్, డిసీజ్ ఉంటుందన్నమాట. అంటే లేజీగా ఉండటం, బాడీ అంతా ఓవర్ హీట్ చేయటం, ఓవర్ టైర్డ్ అవ్వటం, ఇవన్నీ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే సూర్యుడికి కొంచెము అంటే ఇంటర్పర్సనల్ స్కిల్స్, హెల్త్ విషయంలో అంటే ఉత్సాహం లేకుండా ఉండే కానీ బట్ అంత పెద్ద ప్రాబ్లం అయితే క్రియేట్ చేయడండి. మనకి కుజుడు వీళ్ళకి మార్స్ వచ్చేటప్పటికి 11th హౌస్లో ఉండి చాలా చాలా యోగ్యతనిస్తున్నాడండి సింహరాశి వాళ్ళకి. ఎలాంటి యోగ్యతనిస్తుంటారంటే ఒకటి మనకి సంస్కృతంలో మన మహర్షులు ఏం చెప్తారంటే ఆరోగ్యం అర్ధలాభం చ సంతోషం వస్త్రలాభకృత్ యత్న కార్యానుకూలత్వం దైవమేకాదశికే కుజో అని చెప్తున్నారు. 11వ ఇంట్లో కనుక కుజుడు ఉంటే వాళ్ళకి ఆరోగ్య ప్రకారం చాలా బాగుంటుంది, ధనం ప్రకారం చాలా బాగుంటుంది, సంతోషంగా ఉంటారు, వస్త్రలాభము అవన్నీ జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంతేకాకుండా యత్న కార్య కోలానత్వం, ఇందాక మనం ఏం చెప్పుకుంటే కార్యాంగం ఏదైనా కనుక చేస్తే ఉత్సాహాన్ని లేకుండా వాళ్ళు నిరుత్సాహపరిచే వాళ్ళు ఉంటారు. బట్ ఇక్కడ ఏం చెప్తున్నారంటే కార్య అనుకూలత్వం, వాళ్ళు ఎంత నిరుత్సాహపరిచినా కుజుడు వీళ్ళకి కార్య అనుకూలంగా ఫైనల్గా విజయాన్ని తీసుకొచ్చే అవకాశం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది, అది ఏ పని చేసినా కానీ. తర్వాత అందులోనూ వీళ్ళకి 6th హౌస్లో దృష్టి ఉండటంతో శత్రువులపైన విజయము, ధనం ప్రకారంగా చాలా సక్సెస్గా ఎక్కువ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. దానితో పాటు ధనం ఎంతైతే వస్తుందో అదే ధనం కూడా ఎక్కువగా ఖర్చు అవకాశం ఎక్కువగా ఉంటుంది. బట్ ఇది కూడా కాకుండా వీళ్ళు ఒక విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. సింహరాశి వాళ్ళు థెఫ్టింగ్ జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ధన నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు పరధ్యానంతో డబ్బులు ఎక్కడైనా పెట్టుకోవటం కానివ్వండి, లేదంటే కనుక ఎక్కడైనా పెడితే దొంగతనాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పటిదాకా సంపాదించుకున్న డబ్బు అంతా పోగొట్టుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చాలా కేర్ఫుల్గా ఉండటం అవసరం అండి. అయితే మనకి శుక్రుడు వీళ్ళకి 8th హౌస్లో ఉండి 2nd 7th దృష్టి తేవటం వల్ల ఏమవుతుందంటేనండి, ఇది కూడాను చాలా యోగ్యతను ఇస్తుందని మనం చెప్పుకోవాలి. ఏ విధంగా యోగ్యతను ఇస్తుందంటే మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే దుఃఖనాశో మహాభాగ్యం బంధుమిత్ర సమాగమ రాజదర్శనం అర్ధప్రాప్తి రష్టమే భృగునందని అని చెప్తారు. భృగునందన్ అంటే శుక్రుడు అండి. ఈయన 8th హౌస్లో ఉండి 2nd హౌస్ని దృష్టి చూడటం ఎలా ఉంటుందంటే దుఃఖనాశం. అప్పటిదాకా ఏదైనా కనుక ప్రాబ్లం ఉండి ఇబ్బందులు ఉంటే ఆ దుఃఖానికి సంబంధించి పోతుంది, మహాసౌఖ్యం ఉంటుంది. బంధువులతోటి మిత్రులతోటి చక్కగా కలిసి ఒక ఆహ్లాదకరంగా ఉండే సిచ్యువేషన్స్ ఎక్కువ వచ్చేస్తుంటాయి. రాజదర్శనం, వీళ్ళు గవర్నమెంట్ అఫీషియల్ని కలవటము, లేదంటే వాళ్ళకన్నా సీనియర్ మేనేజర్ని కలవటము, అలాంటి వాళ్ళని కలిసేసి వాళ్ళతో చక్కగా మాట్లాడి వీళ్ళకి కావాల్సిన పనులు ఏమైనా చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఓకే ఏమని చెప్తారంటే దర్శనం, వాళ్ళకి ఒక గౌరవానికి సంబంధించిన పనులు చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఓవరాల్గా చూసుకుంటే వీళ్ళు ఈ టైంలో మంచి ఫుడ్ తింటూ కుటుంబంతో చక్కగా ఉండే అవకాశం ఎక్కువగా ఉందండి.
మరి నక్షత్రాల వయసు చూసినట్లయితే ఈ సింహరాశి వారికి ఏ నక్షత్రం వారికి ఎలా ఉండబోతుందో ఈ ఫిబ్రవరి మంత్లో తెలియజేస్తారా?
మనం మఖా, పూర్వ ఫాల్గుని, ఉత్తర 3 నక్షత్రాలు ఇందులో ఉంటాయండి వసుంధర గారు. మనం మఖా చూసుకుంటే వీళ్ళకి 3 విషయాల్లో చాలా పాజిటివ్గా ఉండి 2 విషయాల్లో ఛాలెంజింగ్గా ఉంటుంది. ఫస్ట్ ఎక్కడ పాజిటివ్గా ఉంటుందండి, ఫస్ట్ వీక్లో వీళ్ళకి ధన ప్రవాహం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మంత్ అంతా క్షేమప్రదంగా ఉంటుంది. రాజ్య లాభము, ప్రమోషన్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుందండి ఈ రాశి వాళ్ళకి. అయితే 2 విషయాలు కేర్ఫుల్గా ఉండాలి. లాస్ట్ 2 వీక్స్లో ఫైనాన్షియల్గా ప్రాబ్లం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. హెల్త్ కొంచెం కేర్ఫుల్గా పెట్టుకోవటం ఈ రాశి వాళ్ళకి, ఈ నక్షత్రం వాళ్ళకి, మఖా వాళ్ళకి కొంచెం ఇంపార్టెంట్. అయితే పుబ్బ లేదంటే పూర్వ పాల్గొని కనుక చూసుకుంటే వీళ్ళకి 3 విషయాల్లో పాజిటివ్, 3 విషయాల్లో నెగిటివ్గా ఉంది. ఫస్ట్ ఎక్కడ పాజిటివ్ అంటే వీళ్ళకి క్షేమంగా ఉంటారు, రాజ్యలాభం ఉంది, ధన ప్రాప్తి ఉంది. ఎక్కడ ఛాలెంజెస్ ఉంటుందంటే వీళ్ళకి ఒకటి హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. బంధనము, దరిద్రము అని చెప్తారు. అంటే ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బంధనము ఫస్ట్ 15 డేస్ పుబ్బ నక్షత్రం వాళ్ళకి ఏం చేస్తారంటే ఏదో ఒక విషయంలో ముందుకు ఎలా వెళ్ళాలి, వెనక్కి వెళ్ళాలని అర్థం కాకుండా కన్ఫ్యూజ్డ్గా ఉండేసి బంధించబడినట్లు ఉండే సిచ్యువేషన్స్ ఉంటుంది. జనరల్గా ఈ టైంలో వీళ్ళని పెద్దవాళ్ళని కలవటము, సబ్జెక్ట్ గైడ్ మెంటార్స్ని కలవటం, లేదంటే వీళ్ళకి ఇంకా మనం ఏం చెప్తామంటే కొంచెం ఆస్ట్రాలజర్స్ని కలవటం, ఇలా కలిస్తే వాళ్ళ నుంచి క్లారిటీ వస్తుంది, ఎలా ఉంటుంది ఏంటి ఫ్యూచర్ అని చెప్పేసి. ఉత్తరా నక్షత్రం వాళ్ళకి ధనప్రాప్తి ఉంటుంది, క్షేమం ఉంటారు. తర్వాత వీళ్ళకి కూడా ప్రమోషన్స్ వచ్చే అవకాశం, రాజ్యలాభము, వాళ్ళ యొక్క అధికారం వృద్ధి అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి రెండే రెండు విషయాల్లో కేర్ఫుల్గా ఉండాలి. ఫస్ట్ 15 డేస్ బంధనము, కన్ఫ్యూజింగ్గా ఉండే స్టేటస్ ఎక్కువగా ఉంటుంది. లాస్ట్లో వీళ్ళకి శుక్రుడి వల్ల కొంచెము రోగాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది నక్షత్రం ప్రకారం మనం ప్రిడిక్షన్ అండి. అయితే ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళు కొంచెం పునర్వసు మీద వైనాశికలో కొంచెము కుజుడు ఉండటం వల్ల హెల్త్ కాంప్లికేషన్స్, కొంచెం బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందండి. బట్ ఓవరాల్గా చూసుకుంటే సింహరాశి వాళ్ళు మీరు ఇందాక నుంచి గమనిస్తున్నారు కదండి, ఓవరాల్గా బాగుందని చెప్పుకోవాలి మనం.
మరి అదేవిధంగా వీళ్ళకి ఓవరాల్గా బాగుందని చెప్పినప్పటికీ కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పారు కదా, వాటికి ఏమైనా పరిహారాలు కానీ వాళ్ళు చేసుకోవాల్సినటువంటి దానాలు కానీ ఈ ఫిబ్రవరి మంత్లో ఏమైనా ఉన్నాయో తెలియజేస్తారు?
మనము వీళ్ళకి రోగము ఎక్కువగా చూపిస్తుందండి. వీళ్ళకున్న సీవియారిటీని బట్టి, కాంప్లెక్స్ని బట్టి వీళ్ళకి మృత్యుంజయ మంత్రాన్ని జపించడం చాలా బాగుంటుంది. అంతేకాకుండా వీళ్ళకి శుక్రుని వల్ల మనకి వీళ్ళకి ప్రాబ్లం వస్తుంది కాబట్టి అండి, మనకి కుదిరితే కనుక అందులోనూ మాఘమాసంలో మనకి శ్యామలాదేవి నవరాత్రులు కూడా వస్తూ ఉంటాయండి. వీళ్ళు కనుక సుహాసిని పూజ కనుక చేయగలిగితే హెల్త్ నుంచి చాలా బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శుక్రుడికి అధిష్టాన దేవత మహాలక్ష్మి కాబట్టి శుక్రవారాలు కొంచెం జాగ్రత్తగా ఉండటం. అంతేకాకుండా వీళ్ళు తులసి చెట్టుకి కనుక ఈ మాసంలో సాయంత్రం పూట ప్రదోష కాలంలో దీపం కనుక వెలిగించేసి తులసి చెట్టుకు పూజ చేయగలిగితే ఆ హెల్త్ కాంప్లికేషన్ నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఎవరికైనా కొంచెం హెల్త్గా ఉంటే వీళ్ళకి మృత్యుంజయ మంత్రాన్ని బాగా జపించుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం కావాలనుకున్న వాళ్ళకి అమృత మృత్యుంజయ పాశుపత హోమం అని ఉంటుందండి. హోమము లేదంటే అభిషేకం, దీన్ని ఒక 1 డే చేయించుకున్నా కానీ వాళ్ళ హెల్త్ నుంచి చాలా కాంప్లికేషన్స్ బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుందండి. తర్వాత బంధనం అని చెప్పాం కదండి, వీళ్ళకి అనంత పద్మనాభ స్వామిని కనుక దర్శించగలిగితే మనం లాస్ట్ వీడియోకి చెప్పుకున్నాం, పెంజర్ల అని చెప్పేసి నేషనల్ హైవే మీద ఉంటుంది, బెంగళూరు నేషనల్ హైవే మీద మనకి బెంగళూరు హైదరాబాద్ నుంచి ఒక 30 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఎందుకంటే అనంతం, అనంతం అంటే ఇన్ఫినిటీ. ఎప్పుడైతే మనం బంధించబడినట్లు ఫీలింగ్ ఉంటుందో, when we surrender to the divine, Anantha Padmanabha స్వామికి ఈ ఏమవుతుందంటే ఈ బంధాలు ఇవన్నీ పోతాయంటే. సో అందులో సాఫ్ట్వేర్ వాళ్ళు కానీ ఎవరైనా కనుక బుధుడి వల్ల ఈ ప్రాబ్లం ఉంది కాబట్టి దర్శించుకుంటే చాలా బాగుంటుందండి.
అలాగే అండి. మరి ఈ సింహరాశి వారికి వారి వారి నక్షత్రాల వయసు కూడా ఈ ఫిబ్రవరి మంత్లో ఎలా ఉండబోతుంది అన్న విషయాలు తెలియజేస్తూనే వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాలను కూడా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
చూశారు కదండి, మరి సింహరాశి వారు ఈ ఫిబ్రవరి మంత్ మొత్తం మీకు ఎలా ఉండబోతుంది అన్న విషయాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే ఉన్నాయండి. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియో చూడండి, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సురేష్ బాబు గారు చెప్పింది మీరు విన్నారు కదా, మీకు కూడా ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నా లేదా మీరు సురేష్ బాబు గారితో ఏమైనా మాట్లాడాలి అనుకున్నా కూడా స్క్రీన్ పై కనిపిస్తున్నటువంటి నెంబర్స్కి కాల్ చేసి మీరు వారితో నేరుగా మాట్లాడవచ్చు. ధన్యవాదాలు.